మృదుల, రాగిణి, జీవిక షాక్ నుండి తేరుకొని రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటారు. రాధ ఏంటే మీ నాన్నగారు నీ పెళ్ళి అంటున్నారు, నువ్వేమో ఏం మాట్లాడడం లేదు. సారిక అదే నాకు అర్థం కావడం లేదు, నాకు అప్పుడే పెళ్ళేంటి, ఛ మీతో కలిసి డ్యాన్స్ చేయకుండా ఉంటే బాగుండేది. రాగిణి, మృదుల, జీవిక ఇది మరీ బాగుంది, మావయ్య రాకముందు బాగానే ఎంజాయ్ చేశాం కదా, అయినా ఆయన ఎన్ని సంబంధాలు తెచ్చినా మేం చెడగొడతాం కదా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అని అంటారు. సారిక నవ్వుతూ వాళ్ళని హగ్ చేసుకుంటుంది. హగ్ చేసుకుని మనం ఎన్ని కష్టాలు వచ్చినా ఎప్పుడూ ఇలానే కలిసి ఉండాలి అని అంటుంది. మృదుల, జీవిక, రాగిణి నవ్వుతూ ఓకే అని అంటారు. రాధ వాళ్ళని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి వీళ్ళకి ఇలా అవ్వకూడదు, నేను కైలాష్ గారితో మాట్లాడాలి అని వెళ్తుంది. కైలాష్ ఫ్రెష్ అయి హాయిగా టీవీ చూస్తూ కూర్చొని ఉంటాడు. రాధ టెన్షన్ పడుతూ కైలాష్ గది బయట నిలబడి బయట డోర్ కొట్టి కైలాష్ గారు లోపలికి రావచ్చా అని అడుగుతుంది. కైలాష్ రాధ వాయిస్ విని ఎవరు రండి లోపలికి అని పిలుస్తాడు. రాధ లోపలికి వెళ్ళి హాయ్ కైలాష్ గారు, నేను సారిక ఫ్రెండ్ని, మీతో మాట్లాడాలని వచ్చాను. కైలాష్ నాకు తెలుసు, మిమ్మల్ని చాలాసార్లు చూశాను, నేను సారికతో చూశాను, చెప్పండి ఏం మాట్లాడాలి అని అడుగుతాడు. రాధ అది ఇందాక అంకుల్ సారిక మృదుల వాళ్ళకి పెళ్లి గురించి అన్నారు కదా, కానీ వాళ్ళు ఫీల్ అవుతున్నారు, మీరే ఎలా అయినా అంకుల్కి చెప్పండి, చెప్పి ఆపండి ప్లీజ్ అని అంటుంది. కైలాష్ పైకి లేచి ఓహో వాళ్ళు మిమ్మల్ని రాయబారం పంపారా అని అడుగుతాడు.
రాధ అదేంటండి, వాళ్ళు నాకు ఫ్రెండ్స్, అలా అంటారేంటి మీరు? చదువు తర్వాత మేమంతా జాబ్స్ చేయాలని అనుకున్నాము. అందుకే అడుగుతున్నాను అని అంటుంది. కైలాష్ వాళ్ళకి జాబ్ చేయాల్సిన అవసరం లేదు రాధా గారు. మా నాన్న అలా పెళ్లి గురించి అన్నారు అంటే ఖచ్చితంగా ఎంతో ఆలోచించి అని ఉంటారు అని అంటాడు. ఆయన మాటని నేను ఎప్పటికీ గౌరవిస్తానండి అని అంటాడు. రాధ అంటే ఒకవేళ మీ నాన్నగారు మీకు పెళ్లి చేస్తాను అంటే? సరే ఫ్రెండ్స్, నా పరిణయం ఎపిసోడ్ ఎలా ఉందో మీరు తర్వాత చెప్పండి నాకు.